భగవద్గీత రెండవ అధ్యాయం. సంజయుడు ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. అర్జునుడు విచారంతో కళ్ళల్లో నీళ్లతో కుంగిపోయి ఉన్నాడు. అతని శరీరం వణుకుతుంది. గాండీవం పడిపోయింది. యుద్ధానికి సిద్ధంగా లేడు. అర్జునుడి మానసిక స్థితిని గమనించిన కృష్ణుడు అతడిని ధైర్యపరుస్తూ మాట్లాడడం మొదలు పెడతాడు. అర్జునుడు ఇలా అంటాడు: ఓ కృష్ణ, ఈ యుద్ధం కోసం నేను అంచనా వేసుకున్నాను. కానీ నాకు నేర్పించిన గురువులతో యుద్ధం చేయడం చాలా కష్టం. నా గురువు భీష్ముడు, నా శిరోమణి అయిన ద్రోణాచార్యుడు ఈ యుద్ధంలో నా ప్రతిపక్షంగా నిలిచారు. ఎలా వారిని హతమార్చగలను? విజయాన్ని సాధించినా అది నాశనమైపోతుంది. ప్రియమైన వారిని కోల్పోయిన తరువాత విజయానికి విలువేంటి? అర్జునుడు తన ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక కర్తవ్య సంకటంలో చిక్కుకుని కృష్ణుని సన్నిధిలో లొంగిపోతాడు. శ్రీకృష్ణుడు అర్జునుని సన్నివేశాన్ని అర్థం చేసుకుని ప్రేమతో ధైర్యంగా ఇలా బోధించడం ప్రారంభిస్తాడు. అర్జునా, ఈ బలహీనత నీకు తగదు. ఇది నీ క్షత్రియ ధర్మానికి అవమానం. క్షత్రియుడిగా ధైర్యంగా నిలబడి యుద్ధం చేయడం నీ కర్తవ్యం. నీవు నీ ధర్మాన్ని మర్చిపోతున్నావు. ధైర్యాన్ని కోల్పోతున్నావు. దిగులు పడి భయపడడం నీకు తగదు. ధైర్యంగా నిలబడితేనే నీ కీర్తి నిలుస్తుంది. జననం మరణం శరీరానికి మాత్రమే. ఆత్మకి పుట్టుక చావు లేవు. అది శాశ్వతం. శరీరాలు మారినా ఆత్మ మారదు. పాత బట్టలను విడిచిపెట్టి కొత్త బట్టలను ధరించినట్లే ఆత్మ కొత్త శరీరాలను మార్చుకుంటుంది. చావు పుట్టుకలు శరీరానికి మాత్రమే. ఆత్మ నిత్యమైనది. నీ బంధువుల ఆత్మలు శాశ్వతమైనవి. శరీరం మాత్రమే నశిస్తుంది. కాబట్టి యుద్ధంలో శరీరం నశించినా ఆత్మకు నాశనం ఉండదు. యుద్ధం చేయడం కేవలం కర్తవ్యం మాత్రమే. అది ఆత్మను స్మరించదు. కర్మ చేయడం నీ కర్తవ్యం. ఫలంపై నీ హక్కు లేదు. క్షత్రియుడిగా ధర్మాన్ని పాటిస్తూ యుద్ధం చేయడం క్షత్రియుడి కర్తవ్యం. ఫలాపేక్ష లేకుండా కర్మ చేయడమే కర్మయోగం. విజయ అపజయాలను సమానంగా స్వీకరించాలి. విజయం వచ్చినా పరాజయం వచ్చినా కర్తవ్యాన్ని సమానంగా నిర్వహించాలి. ఫలాపేక్ష లేకుండా కర్మ చేస్తే పాపం ఉండదు. ఆత్మజ్ఞానంతో కర్తవ్య ధర్మంతో కర్మ చేసిన వారికి పాప ఫలం ఉండదు. స్థితప్రజ్ఞుడు అనగా సుఖదుఖాలలో కదలని మనస్సు కలిగినవాడు, ఇంద్రియాలను నియంత్రించగలిగిన వాడే ప్రజ్ఞుడు. కోరికలను నియంత్రించుకుంటాడు. ఇంద్రియాలను వశం చేసుకుంటాడు.
విజయాపజయాలను సమానంగా చూడాలి. సంతోషం, బాధ లాంటివి అతనిని ప్రభావితం చెయ్యవు. అహంకారం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా జీవించాలి. వైరాగ్యంతో మోహాన్ని జయించాలి. ఆత్మజ్ఞానంలో స్థిరంగా ఉండాలి. స్థితప్రజ్ఞుడు మోహానికి, అసత్యానికి బానిస కాదు. ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి ఆత్మజ్ఞానంతో, కర్మయోగంతో, స్థితప్రజ్ఞతతో బోధించి అతనిని ధైర్యపరుస్తాడు. అర్జునుడికి ధర్మజ్ఞానం కొంతవరకు అర్థమవుతుంది. కానీ ఇంకా కొన్ని సందేహాలు మిగిలి ఉంటాయి. కృష్ణుడి బోధనలు ఇప్పటితో ముగియవు. తదుపరి అధ్యాయాలలో మరింత విశ్లేషణ అందిస్తాడు. ఇలా భగవద్గీత రెండవ అధ్యాయంలో కృష్ణుడు అర్జునునికి ఆత్మతత్వాన్ని బోధించి ధైర్యాన్ని, కర్తవ్య బోధనను ఇచ్చాడు. ఆత్మ శాశ్వతతను వివరించి బంధుత్వ భ్రమను జయించి ధర్మబద్ధంగా కర్తవ్యాన్ని నిర్వర్తించాలని స్పష్టత ఇచ్చాడు. ఇది కేవలం అర్జునుడికే కాకుండా మనకు కూడా జీవితంలో కర్తవ్య బోధ, ధైర్యం ఇవ్వగల గొప్ప సందేశం. ఇంతటి లోతైన అర్థంతో రెండవ అధ్యాయం ముగుస్తుంది. మూడవ అధ్యాయంలో కృష్ణుడు కర్మయోగం గురించి ఇంకా విశదీకరిస్తాడు. ఆ వివరణను మరింతగా అర్థం చేసుకోవాలంటే మూడవ అధ్యయనాన్ని తప్పక చూడండి. నేను చేసిన ఈ వీడియోలో ఏవైనా తప్పులుంటే క్షమించండి. నేను చేసే ఈ ప్రయత్నానికి మీ యొక్క సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీ దాకా రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.